నిజామాబాద్ జిల్లా బోధన్ మండలంలోని కణ్కా గ్రామం నుండి పో కోహర్గా కోపర్గా వెళ్లే రోడ్డు గుంతలు మాయంగా మారిందని అధికారులు పట్టించుకోవడం లేదంటూ గ్రామ యువకులు వినూత్న రీతిలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా యువకులు రోడ్డు మధ్యలో గుంతలు చుట్టూ కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. అధికారుల స్పందన కోసం డిమాండ్. యువకుల నాయకుడు మీసాలే నాగేష్ మాట్లాడుతూ కణ్కం నుంచి కొప్పర్గా వెళ్లే రోడ్డుపై పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయని, దీనివల్ల వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారని తెలిపారు. ఈ గుంతల వల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. అయినప్పటికీ అధికారులు దీనిపై స్పందించడం లేదని మండిపడ్డారు. తక్షణమే అధికారులు స్పందించి రోడ్డును మరమ్మతులు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఈరోజు ఏదైతే ఖండ్గాం గ్రామ యువకులు అందరం కలిసి కూడా ఏదైతే ఖండ్గాం నుంచి కొప్పర్గా వెళ్ళే దారి ఉందో మొత్తం కూడా వాహనదారులకు వెళ్ళడానికి రావడానికి ఇబ్బందికరంగా ఉంది. ఏమన్నా వస్తువులు కొనడానికి ఇక్కడ ఖండ్గాం నుంచి దగ్గర ఉన్న విలేజ్ ఏదంటే కొప్పర్గా, కొప్పర్గాకి వెళ్ళి రావాలంటే కూడా మొత్తం కూడా గుంతలు మీరు చూడొచ్చు వీడియోలో. ఒకసారి గుంతలు చూస్తే ఈ ఖండ్గాం నుంచి కొప్పర్గా దాకా వంద గుంతలైనా ఉన్నాయి. మొత్తం కూడా నైట్ టైంలో కావచ్చు, డే టైంలో ఎవరైనా వాహనదారులు వెళ్ళాలంటే వెళ్ళి కొప్పర నుంచి రావాలంటే కూడా మొత్తం కూడా భయం అవుతుంది వాళ్ళకు. ఎప్పుడు బండి స్లిప్ అవుతుందో తెలియదు. ఎవరైనా వెనక లేడీస్ ఉంటే కూడా చాలా ప్రమాదం జరిగే అవకాశం అవుతుంది. కావున ఇలాంటి గుంతలు ఉండడం వలన నైట్ టైంలో ఎవరైనా వాహనదారులు వస్తే వాళ్ళకు ఎవరి ఎవరికన్నా ఇలా గుంతలు ఉన్నాయని తెలియని తెలియని వాహనదారులకు యాక్సిడెంట్ కావడం జరుగుతుంది. దీనిపైన వెంటనే అధికారులు స్పందించి ఈ రోడ్డును మరమ్మతులు చేపట్టాల్సిందిగా మేము ఖండ్గాం గ్రామ యువకులుగా తెలపడం జరుగుతుంది. లేని ఎడల దీనిపైన మేము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతాం. ఈ రోడ్లను మరమ్మతులు చేపట్టే వరకు మా ఉద్యమం కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ వెంటనే ఖండ్గాం నుంచి కొప్పర దాకా ఏవైతే ఈ గుంతలు ఉన్నాయో మొత్తం కూడా అధికారులు స్పందించి దీనిపై మరమ్మతులు చేపట్టి చేపట్టి రోడ్లను మంచిగా చేయాల్సిందిగా మేము అధికారులను కోరుతున్నాం. ఈరోజు ఏ